మీకు నచ్చే ప్రాపర్టీ మీ బడ్జెట్లో దొరికేంత వరకు ఎలాంటి కమిషన్ తీసుకోకుండా మంచి క్వాలిటీతో కట్టిన న్యూ హౌసెస్, హౌసెస్ పైన bank loans, just twenty five thousand service charge తీసుకొని అది కూడా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మాత్రమే ఛార్జ్ చేస్తాం. మా దగ్గర హౌస్ తీసుకున్న వాళ్ళు ఈఎంఐ కట్టుకునే బిజినెస్ ఆపర్చునిటీ కూడా కల్పిస్తున్నాం. ఇంకా ఆలస్యం ఎందుకు, ఈరోజే మీ డ్రీమ్ హౌస్ విజిట్ చేయడానికి వచ్చేయండి. అమ్మేవాళ్ళు ఎన్నైనా చెబుతుంటారు, కొనేవాళ్ళు ఎలానైనా మోసపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పించే వాళ్ళు మీకు ఎప్పుడు గుర్తుండిపోతారు. మాకు ఒక అవకాశం ఇచ్చి చూడండి ప్లీజ్. మీ ప్రాపర్టీ అడ్వైజర్ బాలు యాదవ్. మీరు చూస్తున్నారు శ్రీ కుబేర ప్రాపర్టీస్. తక్కువ బడ్జెట్లో అయితే ఈరోజు ఎక్సలెంట్ డైమెన్షన్లో ఒక హౌస్ తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకు హైవే నుంచి చూసుకుంటే టూ కిలోమీటర్ డిస్టెన్స్ ఉన్నది. చాలామంది అయితే మెయిన్ రోడ్కు దగ్గరలో, బస్ స్టాప్ దగ్గరలో అడుగుతున్నారు. ఎందుకంటే మెయిన్ రోడ్కు కానీ బస్ స్టాప్ దగ్గరలో కానీ అయితే చాలా ఏరియాలలో అయితే ప్రైజెస్ అనేసి ఇంక్రీజ్ అయినాయి కాబట్టి మనకు తక్కువ బడ్జెట్ అనేది హౌసెస్ అనేది దొరకడం కష్టమైపోయింది. సో ఈ ప్రాపర్టీ డైమెన్షన్ చూసుకుంటే twenty five into thirty six, ఇరవై ఐదు ఇంటూ ముప్పై ఆరు, twenty five into thirty six, ఇరవై ఐదు ఇంటూ ముప్పై ఆరు అనేది కూడా మంచి డైమెన్షన్. అది కూడా థర్టీ ఫీట్ రోడ్కి వచ్చింది. అది కూడా మనకు థర్టీ ఫీట్ రోడ్కి వచ్చింది. థర్టీ ఫీట్ రోడ్కు ఇరవై ఐదు ఇంటూ ముప్పై ఆరు, hundred square yard, east face. చాలామంది అయితే ఈరోజు ఈ కాలంలో అయితే మనకు ఈస్ట్ ఫేస్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. చాలామంది అయితే ఈస్ట్ ఫేస్ కావాలని అడిగిన వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ అనేది చాలా మంచిగా అయితే సెట్ అవుతుంది మీకు. ఇది వచ్చేసి దీనికి బోర్ అయితే అవైలబుల్లో ఉంది. మనకు పక్కన గల్ అయితే ఒక టూ పాయింట్ ఫైవ్ ఫీట్ గల్ అయితే, ఒక త్రీ ఫీట్ గల్ అయితే వదిలారు. ఇది మనకు హాల్ కూడా చూసుకున్నట్టయితే హాల్ కూడా మనకు మంచి స్క్వేర్లో ఉంది. ఎందుకంటే డైమెన్షన్ బాగుంది కాబట్టి టూ బెడ్రూమ్స్ కూడా, టూ బెడ్రూమ్లలో టూ వాష్రూమ్స్ అయితే వచ్చినాయి. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మనకు వాష్రూమ్ ఇచ్చారు. అలాగే మాస్టర్ బెడ్రూమ్ కూడా వాష్రూమ్ ఇచ్చారు. ఈ హాల్ కూడా మనం చూసుకున్నట్టయితే హాల్ కూడా స్క్వేర్లో ఉంది. టీవీ యూనిట్ కూడా మనకు ఇట్లా స్ట్రైట్గా చూసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. సో అలాగే మనకు కిచెన్ చూసుకున్నట్టయితే మన కిచెన్లో కూడా గ్రీనైట్ కానీ, కిచెన్ పక్కకు మనకు వాస్తు ప్రకారము పూజ గది కానీ సపరేట్గా ఇచ్చారు. పూజ గది కూడా సపరేట్గా డోర్ పెట్టి ఇచ్చారు. సో మరి దీని ప్రైస్ విషయానికి వస్తే మనకు అరవై లక్షలు చెప్తున్నారు, సిక్స్టీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. అరవై లక్షలు ఏదైతే రేట్ చెప్తున్నారో ఆ రేట్ అనేది కూడా మీకు ఫిక్స్ రేట్ ఏం కాదు, ప్రైస్ కూడా కొంచెం నెగోషియేషన్ ఉంటుంది. అలాగే ఇది మనకు మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్లో అయితే మనకు అటాచ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది మరి ప్రాపర్టీ లొకేషన్ తెలుసుకున్నట్టయితే మనకు ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకు సాగర్ హైవే తుర్కయాంజాల్ నుంచి ఎగ్జాక్ట్లీగా టూ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. సాగర్ హైవే నుంచి టూ టూ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. సో దీనిపైన మనకు మీకు ఎలాంటి బ్యాంక్ లోన్స్ కానీ ప్రాపర్టీ పైన మీకు బ్యాంక్ లోన్ రిక్వైర్మెంట్ ఉంటే కూడా మనమే బ్యాంక్ లోన్ అనేది ప్రొవైడ్ చేపిస్తున్నాము. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే ప్రజెంట్ అయితే అవైలబుల్ లేదు. దీనికి వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ అయితే ఆ మట్టి రోడే ఉన్నది. సో ఎందుకంటే మనకు టోటల్గా డెవలప్ అయినప్పుడు అయితే మనకు ప్రైజ్ అనేవి చాలా ఎక్కువగా చెప్తుంటారు. సో ఇది ఏంటంటే మీకు అన్ని వీడియోలు చెప్తున్నట్టు మీకు నచ్చే ప్రాపర్టీ మీ బడ్జెట్లో దొరికేంత వరకు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు ఇలాంటి ప్రాపర్టీస్ మీ ఏదైనా సేల్కుంటే మాత్రం తప్పకుండా ఇంటిమేషన్ చేయండి. ఎలాంటి ఛార్జ్ తీసుకోకుండా ఫ్రీగా ప్రమోషన్ చేసి సేల్ చేసి పెడతాము. మన ఛానల్ అయితే తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా సొంత ఇంటి కల కోసం వెయిట్ చేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా షేర్ చేయడం వల్ల ఏంటంటే సో వాళ్ళ కోరికను కూడా మీరు నెరవేర్చిన వాళ్ళు అవుతారు. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. మరో కొత్త వీడియోతో తక్కువ బడ్జెట్లో అయితే మీకోసం అయితే మంచి క్వాలిటీతో కట్టిన హౌసెస్ తీసుకోవడానికి ప్రయత్నిస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.